హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ లాంగ్ ఫ్రాక్ చీరతో నేను స్టిచ్చింగ్ చేయించుకున్నాను. మా ఊర్లో చాలా అంటే చాలా తక్కువతో ఈ అవుట్ఫిట్ స్టిచ్ చేయించుకున్నాను. నాకు ఈ శారీ మా మదర్ది, చాలా కొత్త చీర. మా మదరు ఒకసారి కూడా కట్టింది లేదు. తను వచ్చేసి రీసెంట్గా వన్ ఇయర్ అవుతుంది యాక్సిడెంట్లో చనిపోయి. మా మదర్ చీరలు ఆల్మోస్ట్ అందరికీ అనాథాశ్రయాలకు పంపించేశాను. కానీ కొత్త చీరలు వేరే వాళ్ళకి ఇద్దాం పని వాళ్ళకి అనుకున్నాము. కానీ వాళ్ళు తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఎవరికో ఎందుకు ఇవ్వాలి మా మదర్ చీరలు, నేనే అవుట్ఫిట్ ఇట్లా చేయించుకుంటే మా మదర్తో నాకున్న ఫీల్ ఉంటుంది, తన స్పర్శ నాకు ఉంటుంది అన్న ఒక ఉద్దేశంతో నేను ఈ అవుట్ఫిట్ ఇట్లా చే స్టిచ్ చేయించుకున్నాను. అది కూడా చాలా అంటే చాలా తక్కువకి. మనం హైదరాబాద్లో అట్లా అయితే చాలా ఎక్కువ ఉంటుంది, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా అయిపో ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణపల్లిలో వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ, బిలో ఫైవ్ హండ్రెడ్లోనే కుట్టించాను. ఇది ఇది ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగా స్టిచ్ కూడా చేశారు. వేసుకొని కూడా మీకు నేను చూపిస్తాను.